హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు చూసి వెళ్ళిపోవద్దండి, ఒక్క లైక్ చేయండి. ఈ వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవుతుందండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. సండే అంటే చాలండి, బిర్యానీ రకరకాలుగా దమ్ బిర్యానీ చేసుకుంటాం కదా. ఈరోజు నేనైతే కంకి రొయ్యలతో దమ్ బిర్యానీ చేశానండి. టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేనండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. తింటుంటే అసలు మైమర్చిపోవాల్సిందేనండి. డాబా స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, మన కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దామండి. నేను ఇక్కడ కంకి రొయ్యలు తీసుకున్నానండి. ఇవి రెండు కేజీలు రొయ్యలండి. చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. వీటిని శుభ్రంగా పొట్టు తీసి ఉప్పు నిమ్మరసం వేసి నీచు వాసన పోయేంత వరకు కూడా కడిగేసి నేను ఒక స్టెయినర్లో వాడేసేసానండి రొయ్యల్ని. ఇవి నాకు రెండు కేజీల రొయ్యలకి ఒక కేజీకి పైన అయితే వచ్చిందండి. చూసారు కదా ఒలిసిన రొయ్యలు అయితే. వీటిని నేను ఒక ఒక పెద్ద దాకలో అయితే వేసేసానండి. ఇక్కడ నేను దీనికి కావాల్సిన ప్రాసెస్కి సరిపడగా చెప్తున్నానండి. కేజీ రొయ్యలు పొట్టండి ఇది, అంటే ఒలిసిన రొయ్యలు కేజీ అండి. నేను ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. అలాగే ఐదు పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేసాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఓల్ గరం మసాలా అండి, బిర్యానీ మసాలా అంతా కూడా వేసానండి. అన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకుని ఇక్కడ ఫ్రై చేసిన ఆనియన్స్ అండి, నేను ఒక గుప్పుడు వేసానండి. రెండు స్పూన్లు కారం వేసానండి. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నాను. కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి, బిర్యానీ కదా. నేను ఒక రెండు స్పూన్లకి ధనియాల పొడి వేసానండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసాను. ఒక రెండు స్పూన్లు బిర్యానీ మసాలా అండి వేసాను. రెండు మూడు బగారా ఆకులు అయితే వేసానండి. ఒక గుప్పుడు పుదీనా వేస్తున్నాను. ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. ఇదంతా కూడా చేత్తో బాగా పైకి కిందకి పైకి కిందకి పెరుగంతా కూడా ఈ ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ఈ రొయ్యలకి పట్టించేస్తున్నానండి. ఇప్పుడు ఒక నాలుగైదు స్పూన్లు ఉంటుందండి ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేసి మరొక్కసారి పైకి కిందకి అయితే కలిపేసానండి. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయ్యింది, చూసారు కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసానండి. అలాగే ఒక్క చెక్క నిమ్మకాయ జ్యూస్ అయితే పిండుతున్నానండి. ఇలా స్పైసీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకే పైకి కిందికి ఇలా బాగా కలిపేసానండి. నిమ్మకాయ జ్యూస్ వేసిన తర్వాత కొంచెం నీళ్ళు అండి, అస్సలు నీళ్ళు వేయని అవసరం లేదండి. నేనైతే ఇందులో కొద్దిగా నీళ్ళు వేసాను అంతే, చేయి కడిగాను. మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేశానండి. అరగంట తర్వాత నేను స్టవ్ మీద పెట్టానండి.
ఒక బరువు అయితే పెడుతున్నాను. అస్సలు మనం నీళ్లు వేయలేదు కదండి, ఆవిరితోనే దమ్ అయిపోతుందండి రొయ్యలు కూర అయితే. చూసారు కదా, ఇక్కడ నేను కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. కేజీ రొయ్యి పొట్టుకి కేజీ బాస్మతి తీసుకున్నాను. అంటే రెండు కేజీల రొయ్యకి రొయ్యలకి ఒక కేజీ రొయ్యలు అయితే వచ్చినాయండి. ఒక కేజీ బాస్మతి తీసుకున్నాను. ఇక్కడ నీళ్లు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి పక్కకు తీసి మళ్ళీ నీళ్లు వేసి ఒక అరగంట అయితే నానబెట్టేశాను. ఇక్కడ రొయ్యలు దమ్ము పెట్టుకునేటప్పుడే నేను నీళ్ళు కూడా పెట్టేస్తానండి. ఈ నానబెట్టాను కదండి, ఒక అరగంట ముందే నానబెట్టేశాను. నేను ఇక్కడ స్టవ్ మీద ఒక గిన్నె తీసుకున్నానండి. దాంట్లో కేజీ బియ్యం ఉడకడానికి సరిపడగా నీళ్లు వేసానండి. నీళ్లు చక్కగా గోరువెచ్చగా అయిన తర్వాత ఓల్ బిర్యానీ మసాలా అయితే వేసానండి. రెండు స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నానండి. నెయ్యి నూనె కూడా వేసుకోవచ్చండి. ఒక్క నిమ్మ చెక్క అండి పిండుతున్నాను. ఇది వేయడం వల్ల రైస్ అయితే చాలా చక్కగా ఉడుకుతుందనమాట. కొద్దిగా రాళ్ళుప్పు వేసాను, కొంచెం ఆయిల్ కూడా వేసానండి. ఒక్కసారి గరిటతో అటు ఇటు కలిపేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టేస్తున్నానండి. నీళ్ళైతే మరగనివ్వాలండి బాగాను. మూత పెట్టానండి. మూత తీసి చూసేసరికి నీళ్లు మరుగుతున్నాయండి. నానబెట్టిన బియ్యాన్ని అయితే వేసేసాను నీటిలో. చక్కగా ఈ బియ్యం ఉడికేంతసేపులో అక్కడ మనకి రొయ్యలు కూడా దమ్ అయితే అయిపోతుంది కదండి, రొయ్యలు ఉడికిపోతాయి. ఇక్కడ రైస్ అయితే చక్కగా ఉడుకుతుంది చూసారా. ఇక్కడ రైస్ మూడొంతులు కుక్ అవుతే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదండి. అలా అయితే బిర్యానీ పాడవుతుంది. చూసారా, నేను మూత అయితే తీసేసానండి. ఇక్కడ రొయ్యలు అయితే దమ్ అయిపోయింది చూసారా, చక్కగా ఉడికిపోయింది. మూత తీసి అటు ఇటు చక్కగా కలిపేసానండి. స్మెల్ అయితే భలే వచ్చేస్తుందండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు రైస్ని చక్కగా ఇలాగా ఒక స్టేనర్తో తీసేసుకుని వేసేస్తున్నానండి. ఇలాగా రైస్ అంతా కూడా కర్రీ అంతా కూడా కప్పేస్తున్నాను. ఇలా మొత్తం రైస్ని అలా నీళ్లతోటే అంటే గెంజిలోంచి తీసి వెంటనే అయితే వేసేస్తున్నానండి. కొద్దిగా సెమ్ ఉంటుంది కదండి, నీళ్లు కూడా వస్తున్నాయి ఇందులో, గెంజి నీళ్ళు. అలా వేసేసి మొత్తం నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకున్నానండి. చక్కగా ఒక గుప్పుడు పైన చల్లేసాను. నెయ్యి వేస్తున్నానండి. ఇక్కడ నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. ఒక గుప్పుడు పుదీనా వేస్తున్నాను.
కలర్ కోసం నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే కలిపి వేస్తున్నానండి. మీ ఇష్టం, కలర్ కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. మళ్ళీ మూత అయితే పెట్టేసి బరువు అయితే పెట్టేస్తున్నానండి. నీళ్ళతో కూడా బరువు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఖాళీ అస్సలు లేదండి చుట్టూ, అందుకనే ఒక రాయితో బరువు పెట్టానండి. ఒక పదిహేను నిమిషాలైతే చిన్నగా పెట్టి మంట దమ్ము పట్టించేసానండి. చూసారు కదా, దమ్ము అయితే అయిపోయిందండి. వేడి వేడిగా రొయ్యలు, కంకి రొయ్యల దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే ఎంత బాగుందనుకుంటున్నారు. రొయ్యలు ఎన్నున్నాయో ఇక్కడ రైస్ కూడా అంతే ఉందండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటేనే నాకు నోరూరిపోతుందండి. వేడి వేడిగా నేనైతే దమ్ బిర్యానీ, రొయ్యల దమ్ బిర్యానీ అయితే పెట్టేసుకుని వేడి వేడిగా తినేస్తున్నానండి. టేస్ట్ అయితే అసలు నేను మాటల్లో చెప్పలేనండి. చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా, ఒక్కసారి కంకి రొయ్యలు దొరికితే కనుక ఇలా దమ్ బిర్యానీ చేయండి. కంకి రొయ్యలతోనే కాదండి, చికెన్ తోటి, మటన్ తోటి, రొయ్యలతో ఇలా దమ్ బిర్యానీ చేస్తే డాబా స్టైల్లో అయితే ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.